హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? మరొక కొత్త ఆర్డర్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. బహుశా మీకు అందరికి కూడా ఇలాంటి కొలతలే ఉండి ఉండవచ్చు. మీకు ఇలాంటి కొలతలు ఉన్నప్పుడు దయచేసి నా నెంబర్ని సేవ్ చేసుకొని నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఇప్పుడు అవసరం లేకపోయినా కూడా తర్వాత మీకు ఎప్పుడైనా అవసరం ఉన్నా కూడా ఈ క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మీ గడప ముందరకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆర్డర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ ఆర్డర్ మనకు అనంతపురం డిస్టిక్ నుంచి వచ్చిందండి. ఈ ఆర్డర్ యొక్క డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నలభై రెండు నడుమండి, ముప్పై ఆరు పొడవు కావాలన్నారు మేడము. అదేవిధంగా ముప్పై ఏడు పొడవు కావాలన్నారు మేడము. అదేవిధంగా ముప్పై ఏడు బాటమ్ కావాలన్నారు. ఓకేనా? సో నలభై రెండు నడుము, ముప్పై ఆరు ముప్పై ఏడు పొడవు, ముప్పై ఏడు బాటమ్ అనమాట. ఓకేనా? సో ఇది ఆరు ముక్కల్లోనే స్టిచ్ అయింది, సిక్స్ పార్ట్స్లో స్టిచ్ అయింది. కింద ఒకటిన్నర ఇంచు పట్టీ పెట్టడం జరిగింది, పైన రెండించు బెల్ట్ ఇవ్వడం జరిగింది. లోపల వైపు కానీ బయట వైపు కానీ డబల్ స్టిచ్చింగ్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి పావడ ఎంత చక్కగా ఉందో. బ్లడ్ రెడ్ నేను డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా మంచిగా ఉంది. బట్ కాకపోతే ఏంటి అంటే మీకు వీడియోలో ఆ లైట్ షేడ్స్ వల్ల అలా కనబడుతూ ఉండి ఉండవచ్చు. పావడ నాడా చూసినట్లయితే సగం పావడ సగం వరకు నాడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎక్కడ కూడా ఏ రెడీమేడ్ షాప్స్లో కూడా ఇలాగా క్వాలిటీ స్టిచ్చింగ్ ఇచ్చి అండ్ ఇంత క్వా ఇంత మెజర్మెంట్స్లో ఎక్కడ కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ రెండోది ఏంటి అంటే మనం గుడ్డ గురించి మాట్లాడుకోవాలి. ఈ గుడ్డ ఏంటి అంటే ఇవి టాన్స్లో కట్ చేసుకున్నట్టు, మన దగ్గర రెడీమేడ్ ఉండవండి. మీరు ఇచ్చినటువంటి కొలతలకి ఆ పర్టికులర్ టాన్లో కట్ చేసి కుట్టడం జరుగుతుంది. ఓకేనా? సో మన దగ్గర టాన్సే ఉంటాయి. మీరు కలర్స్ చూస్ చేసుకునేటప్పుడు కూడా టాన్లోనే నాకు ఆ పర్టికులర్ టాన్లో ఆ కలర్లో కట్ చేయండి అంటే ఆ కలర్లో కట్ చేసి మీరు ఇచ్చినటువంటి కొలతలకి కుట్టడం జరుగుతుంది. సో మేడం అనంతపురం నుంచి మనకి ఆర్డర్ ఇచ్చారండి. డీటెయిల్స్లోకి వెళ్దాము. మేడం గారు ఏ రకమైనటువంటి కలర్స్ సెలెక్ట్ చేసుకున్నారనేది చూద్దాము. ఒక పదమూడు లంగాలైతే మేడం గారు కుట్టమన్నారు. ఓకేనా? చూడండి. సో మేడం గారు కాస్త సన్నగా ఉంటారంట, అదేవిధంగా కాస్త పొడవు తక్కువగా కూడా ఉంటానన్నారు మేడం గారు. సో మేడం గారికి తగ్గట్టు ఆమె కుట్టించుకున్నారు. ఓకే, సో ఇది మేడం గారికి రెండు వందల ముప్పై రూపాయలు పడింది ఈ స్టిచ్చింగ్ ఈ స్టిచ్చింగు ఈ క్లాత్లో. ఓకేనా? ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే first cloth important, next stitching important. ఓకేనా? ఈ స్టిచ్చింగ్ మీరు చేయించుకున్నప్పుడు ఇది డబల్ స్టిచ్చింగ్ ప్లస్ దీన్ని కట్ చేసుకోవడం కానీ లేదంటే ఇంకేదైనా మళ్ళీ ఆల్టర్ చేసుకోవడం కానీ ఏమీ ఉండదన్నమాట. డైరెక్ట్ యూజ్ అంతే. ఇంకా మీరు లోపల కుట్లు వేయించుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. డబల్ స్టిచ్చింగ్ కూడా నెంబర్ దగ్గరగా పెట్టి కుట్టడం అనేది జరుగుతుంది. కింద ఒకటిన్నర ఇంచు పట్టి ఇవ్వడం జరుగుతుంది. చాలా పద్ధతిగా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే ఇది pure poplin mercerised cotton material అనమాట. ఓకేనా? ఇది బల్హోత్రా పాప్లైన్. ఇది ఇది చెన్నై ఈ రోడ్ అదంతా కూడా కాదు. సిల్క్ పోగు అనేది మిక్సే ఉండదు. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట ఇది. ఓకే, మీరు చూడండి, మా అమ్మ పట్టుకొని దాన్ని అట్లా నలుపుతుంది. అట్లా నలిపినప్పుడు కాటన్ మెటీరియల్ అయితేనే ముడత పడుతుంది. వేరే సిల్క్ పోగు పెట్టుకున్న మెటీరియల్ అయితే అది ముడత అనేది ఉండదన్నమాట. ఓకేనా? చూడండి, మా అమ్మ మా అమ్మ నలిపిన దగ్గర చూడండి, ఆ ముడత చూడండి. ఓకేనా? ఓన్లీ కాటన్ మెటీరియల్స్ అయితేనే అలా వస్తాయన్నమాట. ఓకేనా? ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మెటీరియల్ ఇది. అండ్ ఇది మెర్సరైజ్డ్ అనమాట. ఎప్పుడు కూడా గుడ్డ కొత్తదిలాగే మెరుస్తూ ఉంటుంది, షింక్ అవ్వదు. Maximum ninety nine point nine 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 percent అనేది కలర్ అనేది షేడ్ అవ్వదు. ఏవో ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మీరు బాగా వాడిన తర్వాత ఏమైనా కొద్దిగా కలర్ షేడ్ అవ్వచ్చేమో, కానీ ఇప్పుడంతా కూడా కలర్ షేడ్ అవ్వడం అనేది ఉండనే ఉండదు ఈ క్లాత్కి. ఓకే. అండ్ ఏదైనా ముదురు కలర్లు ఏమైనా ఉంటే దానిపైన ఉన్నటువంటి కౌరు పోతుంది, కానీ గుడ్డ మాత్రం అదే కలర్లో ఉంటుంది ఫస్ట్ ఒకటి రెండు వాషుల్లో. ఓకే, సరే, మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ ఒకసారి చూద్దాము. చూడండి మా, ఇది బ్లడ్ రెడ్ మా అమ్మ ఫస్ట్ చూపించింది.
ఇది బ్లడ్
ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. చూడండి, మా అమ్మ పట్టుకొని చూపిస్తుంటే ఆ గుడ్డ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది స్కై బ్లూ కలర్ ఇది. ఓకే, నెక్స్ట్ మా ఇది వచ్చేసి లేత వంగ పువ్వు కలర్ అండి. లేత వంగ పువ్వు కలరు, లెవాండర్ అని కూడా అంటారు.
లెవెండర్,
లైట్గా చూడండి ఎంత చక్కగా ఉందో, లైట్ వంగ పువ్వు.
లైట్ వంగ పువ్వు,
ఇది వచ్చేసి ఆరెంజ్ అండి.
Orange orange
okay, orange అండి. చూడండి, ఆరెంజ్ కలర్ ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి గడప పసుపు అండి.
కాదు, మామిడి పండు కలర్,
మామిడి పండు కలరా? మామిడి పండు పసుపు అండి. ఇది మ్యాంగో ఎల్లో ఇది. ఓకేనా? ఇది వచ్చేసి జర్మన్ బ్లూనా, రాయల్ బ్లూనా?
మామూలు రాయల్
రాయల్ బ్లూ ఇది, రాయల్ బ్లూ. ఇట్లాంటి రాయల్ బ్లూ ఉంది కదా, ఇట్లాంటి మీరు ఫస్ట్ నీళ్ళల్లో పెట్టినప్పుడు ఏంటి అంటే దీని మీద ఉన్న కవర్ ఏమైనా పోవచ్చు. కానీ మేము క్లాత్ మాకు వచ్చినప్పుడు టాన్స్ వచ్చినప్పుడు మేము కట్ చేసి నీళ్ళల్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది నానబెడతాం.
కవరు కవర్ వదులుతుంది.
నేనైతే కలర్ పోవడం అనేది చూడలేదు దానికి.
ఇది గడప పసుపు,
ఇది గడప పసుపు అండి. చూడండి, ఈ కలర్ ఎందుకో నాకు చాలా మంచిగా నచ్చుతుంది <laughs> ఫస్ట్ నుంచి కూడా, చివరి కుట్టించుకున్నా కూడా. సో ఇది గడపకు మనం పూసే పసుపు అంటారు. ఎక్సలెంట్గా ఉంది కదా పావడ, చూడండి. ఓకే, సో ఇవి ఒక్కొక్క పీస్ వచ్చేసి మేడం గారికి రెండు వందల ముప్పై రూపాయలు పడ్డాయండి. ఓకేనా? ఇందాక నేను ఇదివరకు చేసిన వీడియోలో నలభై ఐదు నడుము, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు పొడవు, నలభై బాటమ్ వచ్చింది కదా, అవి టూ ఫిఫ్టీ. ఇది టూ థర్టీ రూపీస్. దానికి దీనికి ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
లేత సొరకాయ colour,
same ఇది లేత సొరకాయ కలరు, స్టిచ్చింగ్ మాత్రం సేమ్, సిక్స్ పార్ట్సే అంతా కానీ ఓకే. బట్ కాకపోతే ఏంటంటే నడుములు కింద బాటమ్స్ తేడా వస్తాయి అంతే. ఇందాక అమ్మ చూపించింది లేత సొరకాయ కలరు. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటమ్మా ఇది
pink pink colour, light pink అంటే లైట్ షేడ్ ఉంది.
light అంటే లై అంటే పింక్లోనే కొద్దిగా షేడెడ్ ఎక్కువ ఉన్నటువంటి పింక్ అనమాట. ఇది రాణి కలర్ లాగా ఉంది కదా.
ఇది రాణి కాదు, రోజా కలర్.
కొద్దిగా పైకి ఎత్తుకోమ్మా, కొద్దిగా పైకి ఎత్తుకో. చూడండి ఎంత చక్కగా ఉందో.
రోజా పువ్వు ఉంటుంది చూడు, బెంగళూరు రోజాలు.
బెంగళూరు రోజా కలర్స్ లేదా రోజా పువ్వుల్లో షేడ్స్ అట్లాగనమాట. మేడంకి ఆ చీర ఉన్నట్టుంది, తీసుకున్నారు. కాటన్స్ టాన్స్లో కట్ చేసాం.
గడప పసుపు రెండు తీసుకున్నారు.
గడప పసుపు మేడం రెండు తీసుకున్నారు. గడప పసుపు మేడం పసుపు రెండు కావాలన్నారు. సో నేను రెండు ఇవ్వడం జరిగింది మేడంకి. ఓకే, ఇది మనకు అనంతపురం నుంచి వచ్చింది. ఇది అనంతపురం కానీ హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ ఎక్కడికైనా కూడా డిటీడీసీ మీకు డోర్ డెలివరీ పంపించడం అనేది జరుగుతుంది.
ఇది బొట్టు కలర్,
ఓకేనా. ఇది మెరూన్, ఇది మెరూను బొట్టు కలర్ అంటారు దీన్ని.
మెరూన్ బొట్టు.
చూడండి ఎంత చక్కగా ఉందో.
నిండు కాకుండా కొంచెం లైట్
మేము మడతేస్తేనే, మేము ఐరన్ చేయలేదు, ఏం చేయలేదండి. గుడ్డని జస్ట్ కుట్టి మడతేసాము.
అంతే.
మడతేస్తేనే ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ఆ ఆ ఫోల్డింగ్ ఎందుకు అంత చక్కగా వస్తుందంటే మేము స్టిచ్చింగ్ ఇచ్చినటువంటి పద్ధతి.
మడతలు
ఆ పద్ధతి ఎలా ఉంది అంటే ఆ double stitching ఇవ్వడం వల్ల పావడా మీకు అలా నిలబడిపోతుంది అనమాట.
పర్పల్, నిండు colour,
ఏదైనా కూడా క్వాలిటీ, ఒక రూపాయి ఎక్కువ పెడితే క్వాలిటీగానే ఉంటుంది ప్రోడక్ట్ ఏది కూడా.
crimson colour,
crimson colour ఇది చూడండి. మా అమ్మగారి కంటే కొద్దిగా పొట్టిగా ఉందిలేండి, మా అమ్మ హైట్ కాబట్టి మేడం గారికి ఇవి కరెక్ట్గా సరిపోతాయేమో. మేడం గారు నాకు ఈ కొలతల్లోనే కావాలి అని కొట్టి కుట్టించుకున్నారు. ఇది గ్లాస్ పచ్చ,
bottle green, glass పచ్చ, గ్లాస్ పచ్చ.
బాటిల్ గ్రీన్ కాదు ఇది, గ్లాస్ పచ్చ ఇది ఇది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మీకు ఇలాంటి ఆర్డరు అవసరం లేకపోవచ్చు, కానీ దైనందిన జీవితంలో అందరికీ ఇవి ఉపయోగపడేటివే కాబట్టి ఓకేనా. సో మీకు ఇది అవసరం ఉండే ఉంటుంది. అప్పుడు నా నెంబర్ మీ దగ్గర ఉంటే మీకు ఎప్పుడైనా ఆర్డర్ చేసుకోవడానికి క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేటివి మంచిగా ఉంటుంది. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఓకేనా. క్వాలిటీ ప్రోడక్ట్ ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి పట్టు చీరలు కొనుక్కొని వాటి కిందకి ఏ లంగాలంటే ఆ లంగాలు వాడడం అనేది పద్ధతిగా ఉండదని చాలామంది అనుకున్నారు. కాబట్టి నాకు నంబర్ ఆఫ్ పీపుల్ అనేవాళ్ళు ఒకసారి నా యొక్క ప్రోడక్ట్ని, నా యొక్క క్వాలిటీని, నా యొక్క మెటీరియల్ని చూసి నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది జరిగింది. మీరు కూడా ఒకసారి శాంపిల్స్ ఇవ్వండి, ఓకేనా. ఒకసారి చూడండి, తర్వాత ఇంకా నా నెంబర్ని సేవ్ చేసుకోండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఎప్పుడు కూడా క్వాలిటీ ప్రోడక్ట్ అనేది ఒక రెండు రోజులు లేట్ అయినా కూడా క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మీ గడప ముందర ఉండేటట్టు ఖచ్చితంగా ప్రయత్నిస్తాను నేను. Okay, thanks friends.